ఈరోజు మీరు బీసీలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అయ్యిందంటే ఇలా కొండ లక్ష్మణ్ గారు, బాపూజీ గారే మీ అందరికీ పునాది వేసిన మహానుభావుడు కొండ లక్ష్మణ్ బాపూజీ గారు. వారి ఇవాళ విగ్రహం పెడతామంటే మాకు ఇచ్చినట్టే ఇచ్చి, పర్మిషన్ ఇచ్చి, టెంట్ వేసుకొని మేము భూమి పూజ చేస్తానికి మా రఘునాథ్ నేత గారు మరి అక్కడ అన్ని విధాల టెంటు, మరి కుర్చీలు అన్ని ఏర్పాటు చేస్తే అవన్నీ తీసేస్తారా?
పోలీసులు అరెస్ట్ చేశారంటే ఆడ అంటే
ఇవాళ బీసీలు అంటే మీకు అంత సులకనంగా కనిపిస్తురా మిత్రమా? బీసీల ఓట్లు లేనిది ఎవరు గెలిచిండ్రో మీరు గుర్తు పెట్టుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నా. మీరందరూ కూడా గుండెల మీద చేయి పెట్టుకొని బీసీలు ఓట్లు వేసుకోలేదా, బీసీలు ఓట్లు వేయలేదా అంటే బీసీ మానేతది మేము బొమ్మ పెట్టుకోకూడదా, మా మానేత బొమ్మని పెట్టకూడదా అని నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని కూడా. అయ్యా, తెలంగాణ రాష్ట్రానికి భార్య బిడ్డలని వదిలిపెట్టి ఆయన ఇల్లు అమ్ముకొని ఆయనే తెలంగాణ రాష్ట్రానికి చేసిన త్యాగము ఇదా అని అడుగుతున్నా ఈ ప్రభుత్వాన్ని. ఇదా ఇవాళ రఘునాథ్ నేతని రూము ఒక హోమ్ రిమాండ్ చేయటము ఇదా మీకు? ఇది న్యాయమేనా? ఇది పద్ధతేనా? అంటే బీసీలను బతకకూడదా? బీసీలకు విగ్రహాలు పెట్టకూడదా? బీసీల ముందుకు రాకూడదా? ఓ బీసీ నేతల్లారా, ఓ బీసీ అన్నదమ్ములారా, ఓ బీసీ అక్క చెల్లెళ్ళారా, ఇప్పుడన్న లేండి, లేచి నడుము కట్టండి. ఒక్క రాత్రికి రాత్రే మన బీసీ రాజ్యాధికారం వస్తుంది. ఒక్క రాత్రే ఒక్క ఒక్క రాత్రి బీసీ అధికారం వస్తుంది.
జై బీసీ, జై బీసీ.
ఎన్ని శాతం ఉన్నారు వాళ్ళు? ఏడు శాతం ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి అవుతాడు, మూడు శాతం ఉన్నాడు ముఖ్యమంత్రి అవుతాడు, ఆ పది శాతం ఉన్న వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు. వంద శాతం ఉన్న బీసీలం ముఖ్యమంత్రి కాలేదంటే మన చేతగాని తనము, మన లేవలేని తనము, మన అందరం ఐకమత్యం లేని తనము. ఇలా అందరము కులము కాదు, నువ్వు కులానికి ఒక సంఘాన్ని పెట్టి సంఘ పెద్దని పిలిచి నీకు చేతుల బెల్లం పెట్టి అరి చేతుల బెల్లం పెట్టి మో చేతులను నాకిస్తుంటే ఏం చేస్తురాయా ఓ మేధావులారా, ఓ బీసీ మేధావులారా, ఏం చేస్తురాయా? ఒక పదవి యంగన అయిపోయిందా? ఒక ఎంపీ యంగన అయిపోయిందా? ఒక ఎమ్మెల్యే యంగన అయిపోయిందా? ఒక రాజ్యసభ సభ్యుని యంగన అయిపోయిందా? బీసీలకు ఏం జరుగుతుందో చూస్తుండ్రా నేతలు. మీరందరూ మీ పిల్లల పిల్లలు బాగుంటే చాలా. ఇలాంటి రఘునాథ్ నేతలు లాంటి వారు ఒక్కలున్నా ఒక్కలున్న అసెంబ్లీలో ఈ రోజు బీసీలకు న్యాయం జరుగుతుంది. ఇలా బీసీలకు న్యాయం జరుగుతుంది. కానీ ఇలాంటి వాళ్ళని రానియరు. ఎవరు రానియరు? బీసీలకు బీసీలే శత్రులు, బీసీలకు బీసీలకే శత్రువులు అని నాదేమో యాదవ్ అని ఒక ఒక ఒకటి పెడతారు, ఆ నా ఒక గౌడు గౌడు అని పెడతారు, ముదిరాజు ముదిరాజు అని పెడతారు, సాకల్ని సాకలని పెడతారు, మంగళని మంగళని పెట్టి మిగతా మిగతా ఇలా విడదీసి పాలించే పాలకులారా ఖబర్దార్ అని చెప్తున్నా. మా బీసీ బిడ్డలు చచ్చిండ్రు, మా శ్రీకాంత్ చారి చచ్చిండు, మా శ్రీపురం ఏదయ్య చచ్చిండు, మా కానిస్టేబుల్ కృష్ణ చచ్చిండు. మా బీసీ బిడ్డలు మీ ఖబర్దార్ బిడ్డలారా, ఈ రోజు నుంచి బీసీలకు అడ్డొస్తే ఎదుర్కొనేది ఎదుర్కొనేదే, మిమ్మల్ని మాత్రము వదిలిపెట్టేదే లేదు. ఈ రోజు మాత్రం మాకు పర్మిషన్ ఇవ్వాలి, మీరే తీసుకుపోయి భూమి పూజ చేయించాలని తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.
జై బీసీ, జై బీసీ.